ఒక టైంలో హెల్త్ చాలా దెబ్బ కొట్టేసింది. మనల్ని మనం ఫస్ట్ యాక్సెప్ట్ చేసుకోవాలి అని అయితే నేను నేర్చుకున్నాను. పడి ఏడవడం వల్ల మీకు ఒరిగేది లేదు, ఏం లేదు. హలో అండి, welcome back to my channel. నేను అసలు ఈ వ్లాగ్ చేయడానికి మెయిన్ రీజన్, యాక్చువల్గా నేను ఈ వ్లాగ్ ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను, చాలా మంత్స్ బ్యాక్ నుంచి అనుకుంటున్నాను. బట్ ఫ్యామిలీలో, ఫ్రెండ్స్లో ఎవరు ఏమనుకుంటారా ఇవి ఈ వ్లాగ్ చూసి, యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశాను అని చాలామందికి డౌట్ ఉంది. యూట్యూబ్ అసలు నాకు చాలా చాలా ప్యాషన్, ఎప్పటి నుంచో కుకింగ్ వీడియోస్ చేయాలి, వీలైనన్ని రెసిపీస్ చేసి వీలైనన్ని ఫుడ్ ఐటమ్స్ని ఎంజాయ్ చేయాలి అని ఎక్కువ రెసిపీస్ చేసి నా చేతులతో ఇంకా ఇంట్లో వాళ్ళకి, ఫ్యామిలీస్కి అలా తినిపించాలి అని చెప్పేసి నా డ్రీమ్ అనమాట. అంతకు మించి ఏ బిజినెస్ ఐడియాస్ లేవు ప్రజెంట్ అయితే. థింగ్, నాకు ఏదైనా డిప్రెషన్లో ఉన్నా, లేదంటే కనుక ఏదైనా హ్యాపీనెస్లో ఉన్నా కూడా నాకు ఫస్ట్ నాకు గుర్తొచ్చేది కుకింగ్. సో ఫుడ్ చేసుకోవాలి, నా కోసం నేను ఫుడ్ చేసుకోవాలి, తినాలి. సో అది నాకు చాలా ఇష్టం. The biggest refreshment వచ్చేసి కుకింగ్. నాకు చాలా డిప్రెస్డ్గా ఉన్నాను, ఒకవేళ అది పోగొట్టుకోవాలి అని అనుకుంటే పెద్ద పెద్ద లాంగ్ వీడియోస్ తీసేస్తాను. సో చాలా ప్రాసెస్ ఉన్న కుకింగ్ వీడియోస్ చేస్తాను. Depends on my mood and the situation, దీన్ని బట్టి నేను తీస్తూ ఉంటాను. ఫస్ట్ థింగ్ నేను ఒకటి చెప్పేది ఏంటంటే, రీసెంట్గా నా హెల్త్ అయితే చాలా చాలా డిస్టర్బ్ అయింది. సో నా హెల్త్ చాలా డిస్టర్బ్ అయింది. నా ఫేస్ కానివ్వండి, నా హెయిర్ కానివ్వండి, సో చాలా చాలా చేంజెస్ చూశాను నేనే. సో చాలా పింపుల్స్ వచ్చేస్తున్నాయి, స్కిన్ ఇష్యూస్ వస్తున్నాయి, at the same time hair fall అవుతుంది. నా హెయిర్ చాలా చాలా బాగుండేది. సో ఇప్పుడు ప్రజెంట్ నా హెయిర్ అయితే చాలా చాలా ఫిజ్జీగా, చాలా చాలా ఇరిటేటింగ్గా ఉంది నాకు నాకే ప్రస్తుతానికి చెప్పాలంటే. But it's okay. మనం ఎలా ఉన్నాము అనేది మనమే యాక్సెప్ట్ చేయలేకపోతే మనల్ని ఇంకెవరు యాక్సెప్ట్ చేస్తారు, అంతే కదా. సో మనల్ని మనం ఫస్ట్ యాక్సెప్ట్ చేసుకోవాలి అని అయితే నేను నేర్చుకున్నాను. అండ్ వన్ మోర్ థింగ్, ఎవరో నిన్ను ఏదో అన్నారని, లేదా బ్యాక్ ఎండ్లో నీ గురించి వేరే వాళ్ళకి ఏదో చెప్తున్నారని, ఇలాంటివి ప్రతి వాళ్ళ లైఫ్లో జరుగుతాయి. అండ్ జరిగినా కూడా వాళ్ళందరికీ ఇప్పుడు నేను సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళు చెప్పే దాంట్లో ఎంతవరకు నిజముందో ఎంతవరకు అబద్ధం ఉందో అది వాళ్ళకే తెలుస్తుంది. సో నేనైతే అసలు ఇన్వాల్వ్ కూడా కావట్లేదు. And submitting the situation to God only, that's it. Because లేదు, మనుషులు ఎవ్వరు చేయలేనిది కూడా దేవుడు చేస్తాడు. సో నాకు తెలుసు ఇప్పుడు సిచ్యువేషన్ నాకు మంచిగా జరగట్లేదు, and definitely one day, definitely ఏదో ఒక రోజైతే నాకు చాలా చాలా మంచి జరగబోతుంది. అండ్ ఇప్పటి వరకు కూడా దేవుడు నాకు చాలా చాలా మంచి చేశాడు. I'm very grateful for that. One more thing, నా మీద పడి అడవడం కన్నా మీరు ఎలా బాగు చేసుకోవాలి అని చూసుకుంటే కనుక అది మీకే హెల్ప్ అవుతుంది. నా మీద పడి ఏడవడం వల్ల మీకు ఒరిగేది లేదు, ఏం లేదు. కాబట్టి నేను అసలు పట్టించుకోను కూడా పట్టించుకోను. మీరు నా ఎదురుగా వచ్చి ఏమైనా అన్నా కానీ పక్కకి వెళ్ళమని చెప్పే సిచ్యువేషన్లో ఉన్నాను present. Because I'm fee I'm facing so many ప్రాబ్లమ్సే కావచ్చు, పర్సనల్ ప్రాబ్లమ్సే కావచ్చు, నాకు చాలా ఉన్నాయి. మీతో వాదించి ఓపిక కూడా నాకు లేదు. సో దయచేసి మీరు ఏమైనా నెగిటివ్గా అనుకుంటున్నారా అనుకుంటున్నారా నా గురించి అనుకోండి, పర్లేదు. బట్ నేను నా కోసం ఎవరైనా నా దగ్గరకు వచ్చి హెల్ప్ అని అడిగితే నాకు వీలైనంత చేశాను, కానీ ఏ రోజు కూడా నేను వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు. సో నాకు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ నేను మనుషులతో చెప్పడం మానేసి చాలా చాలా రోజులైంది. అసలు ఈ two thousand twenty five year ఎందుకు స్టార్ట్ అయిందా అన్నట్టు ఉంది. చాలా చాలా వరస్ట్గా ఉంది నిజంగా చెప్పాలంటే. ఏ సిచ్యువేషన్లో కూడా అసలు హోప్ లేదు. ఏ మనిషితో మాట్లాడినా కూడా హానెస్ట్గా లాయల్గా లేనప్పుడు ఏ సిచ్యువేషన్ ఈ రోజు నాకు నెగిటివ్గా జరగాలని నువ్వు కోరుకుంటున్నావేమో, నువ్వు కోరుకున్నది రివర్స్ రివర్స్ అయ్యి నీ వరకు వచ్చేదాకా జరుగుతుంది. నన్ను నేనైతే చాలా చాలా మోటివేట్ చేసుకున్నాను. ఇప్పటికీ స్టిల్ మోటివేట్ చేసుకుంటూనే ఉన్నాను. Because ఏ సిచ్యువేషన్లో కూడా అసలు పాజిటివే లేదు. ప్రతి సిచ్యువేషన్లోనూ ప్రతి మనిషి దగ్గర నాకు డిసప్పాయింట్మెంటే దొరికింది. లైఫ్లో ఒక పర్సన్ నాకు ఎవరైనా ఏదైనా చేశారు వితౌట్ ఎక్స్పెక్టింగ్ ఎనీథింగ్ అంటే అది మా పేరెంట్స్ ఒక్కరే. అమ్మ నాన్న వాళ్ళకైతే నేను రుణపడి ఉంటాను. రోజు నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వాళ్ళిద్దరే నన్ను ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. జీవితంలో నేను ఎవరికైనా ఆన్సర్ చెప్పాలి ఇంకా గట్టిగా అని అంటే కనుక అది నా తల్లిదండ్రులే. ప్రతి సిచ్యువేషను కరెక్ట్ అని చెప్పలేను, ప్రతి సిచ్యువేషను రాంగ్ అని కూడా చెప్పలేను. It's going అంతే, ప్రతి సిచ్యువేషను అలా పాస్ అవుతుంది అంతే ప్రజెంట్. సో నా ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే కనుక నేను నిజంగా ఒక అడుగు కూడా ముందుకేసేదాన్ని కాదు. ఒకానొక టైంలో హెల్త్ చాలా దెబ్బ కొట్టేసింది. లెగ్స్కి స్వెల్లింగ్ వచ్చేసి నడవలేని పరిస్థితుల్లోకి వచ్చేసాను. I don't know ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు ఏ రీజన్ లేకుండా అని కూడా చాలాసార్లు అనిపించింది. కానీ మనకి ఇది జరగాలి అని రాసి పెట్టుంటే అది ఏది ఏమైనా సరే జరగాల్సిందే, ఖచ్చితంగా జరగాల్సిందే. కానీ నాకు తెలుసు నేను చాలా చాలా స్ట్రాంగ్, చాలా చాలా స్ట్రాంగ్ గర్ల్ని. నాకు తెలుసు ఎలాంటి సిచ్యువేషన్ అయినా నేను ఎదుర్కోగలుగుతాను. అండ్ టూ సెన్సిటివ్ కూడా, చాలా సెన్సిటివ్. ఎవరైనా ఏదైనా టక్మని అనేసినా కూడా నా హార్ట్ తీసుకోలేదు. అండ్ క్లోజ్గా ఉన్న వాళ్ళు ఏదైనా చిన్న బిహేవియర్ చేంజ్ ఉన్నా కూడా తీసుకోలేను నేను, నాది అని అనుకుంటే మాత్రం. So yeah, so నన్ను ఇప్పటి వరకు ఆదరించిన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా thank you, thank you, thank you so much. ఇంకా ఇంకా మీ సపోర్ట్ అండ్ ప్రేమ నాకు అలాగే ఇంకా కావాలి. సో వీడియోస్ అలాగే చూస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, కామెంట్ చేస్తూ ఉండండి. మనసులో అయితే చాలా చాలా బాధ ఉండింది, ఇప్పటి వరకు కూడా చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియోని ఎస్పెషల్లీ ఫ్యామిలీ సో నా ఫ్యామిలీ బాగా చూస్తూ ఉంటారు నా వీడియోస్. వాళ్ళకి నేను ఇలా బాధపడుతున్నాను అని అంటే వాళ్ళకి నచ్చదు, వాళ్ళకి ఇష్టం ఉండదు, వాళ్ళు బాధపడతారు ఫస్ట్ నేను బాధపడుతున్నాను అని అంటే. సో అందుకనే నేను ఎక్కువగా ఎమోషన్ని కంట్రోల్ చేసుకొని మాట్లాడాల్సి వచ్చింది ఈరోజు. అండ్ thank you. నేను ఈ వీడియో పరంగా నేను నా కోసం మంచి జరగాలని ఆలోచించిన ప్రతి ఒక్కరికి అండ్ నా వీడియోస్కి లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. Me love and support నాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఈ వ్లాగ్ని ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. కుకింగ్ వీడియోస్ వస్తాయి, డెఫినెట్గా చూసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you.